ఈ కథ ఒక వర్షపు రాత్రి ప్రారంభమవుతుంది. ఈథన్ అనే ఒక ఫ్రీలాన్స్ ఫోటోగ్రాఫర్ దట్టమైన అడవి చివర ఉన్న ఒక పాతబడ్డ బంగ్లా గురించి తాను విన్న రకరకాల పుకార్లు మరియు వదంతుల గురించి నిజానిజాలు తెలుసుకోవడానికి మరియు తన ప్రాజెక్టు కోసం ఆ పాతబడ్డ మ్యాన్షన్కి అన్వేషించడానికి బయలుదేరుతాడు. బ్లాక్వుడ్ మేనర్ పేరుతో పిలువబడే ఆ మ్యాన్షన్లో భూతాలు, ఆత్మలు ఉన్నట్టు చెబుతారు మరియు దాని యజమానులు కొన్నేళ్ల క్రితం అనూహ్యంగా అదృశ్యమైపోయారు కూడా. ఆ వర్షపు రాత్రిలో ఈథన్ తన కారులో ఆ మ్యాన్షన్ వద్దకు చేరుకున్నాడు. కారు దిగగానే అతనికి ఒక పెద్ద గేట్ కనిపించింది. అది పూర్తిగా పాతుబడిపోయి ఉంది మరియు చెట్ల తీగలతో, కొమ్మలతో కప్పివేసింది. వాటిని తీసేసి మెల్లగా గేట్ను ముందుకు తోశాడు. ఆ వర్షపు మెరుపు కాంతిలో ఆ బంగ్లా భయంకరంగా కనిపించింది ఈతనికి. లోపలికి వెళ్ళగానే ఈతన్ ఒక పెద్ద చెక్క తలుపు వద్దకు చేరుకున్నాడు. అది చూడ్డానికి ఆకట్టుకునేలా ఉండగా కాలపరిమితిలో పాడైపోయాయి. తలుపులు తెరిచాడు. గట్టిగా శబ్దం మ్యాన్షన్ అంతా వినిపించింది. లోపల అడుగు పెట్టగానే చల్లగాలి అతనికి ఆవరించి టార్చ్ వెలుగు టార్చ్ వెలుగులో చూస్తే ఒక లాంతరు దీపం వేలాడుతూ కనిపించింది. ఆ గోడపై ఉన్న పెచ్చులు నేలపై పడి చిల్లులు పడిన ఆ మ్యాన్షన్ మరింత భయంకరంగా మారింది. ఈథన్ తన ప్రాజెక్టు కోసం కొన్ని ఫోటోలను తీయసాగాడు. సడన్గా తలుపు గట్టిగా మూసుకుంది. మెల్లిగా వెనక్కి తిరిగి చూశాడు. ఎవరూ కనపడలేదు. గాలి అయి ఉంటుందని గుండెదడను సర్ది చెప్పుకున్నాడు. తరువాత అతను ముందుకు సాగుతూ ఒక పెయింటింగ్ గదిలోకి ప్రవేశించాడు. గోడలపై పాత చిత్రాలతో నిండి ఉన్న ఆ గదిలో బ్లాక్వుడ్ కుటుంబ సభ్యుల ఫోటోలు భయంకరంగా కనిపించాయి. ఆ ఫోటోలలో ఒక చిన్న అమ్మాయి ఫోటో ఆయనను గమనిస్తున్నట్లు అనిపించింది. ఆమె చూపులు ఎక్కడికి వెళ్ళినా తనను వెంటాడుతున్నట్టు అనిపించింది. తదేకంగా టార్చ్ వెలుగులో ఆమె ముఖం జాగ్రత్తగా చూడగానే ఆమె ఆమె చూపుల్లో ఏదో దుఃఖం దాగి ఉన్నట్టు అనిపించింది. ఒక్కసారిగా వెనకాల గట్టిగా శబ్దం వినిపించింది. ఈతను వెనక్కి తిరిగి చూశాడు. ఆ చీకటిలో ఎవరూ కనపడలేదు. కానీ చుట్టూ ఏదో ఒక అజ్ఞాత భయం కమ్ముకున్నట్లు అనిపించింది. ఈతను ఇంకాస్త లోనికి వెళ్ళి ఒక పెద్ద లైబ్రరీలోకి ప్రవేశించాడు. ఆ గది అంతా చెదిరిపోయింది. పుస్తకాలు నేలపై పడి ఉన్నాయి. ఒక పాత డెస్క్ మీద ఉన్న ఒక పుస్తకంలో అతని దృష్టిని ఆకర్షించింది.
అది అది బ్లాక్వుడ్ కుటుంబంలో ఎవరో రాసిన డైరీ. అందులో రాత్రి వేళల్లో ఆ మ్యాన్షన్లో నివసించే అనుమానాస్పద శబ్దాలు, వింతగా కదిలే నీడలు గురించి రాయబడ్డాయి. చివరి పేజీలో ఇలా రాసి ఉంది, వాళ్ళు వస్తున్నారు, గోడల మధ్య వాళ్ళ శబ్దాలు వినిపిస్తున్నాయి అని ఉంది. ఈ వ్యాఖ్యలు చదువుతుండగానే గోడల మధ్య నుంచి కొరుకుతున్నట్టు ఏవో శబ్దాలు వినిపించాయి. ఈతన్ ఆగి ఆ శబ్దాన్ని గమనించేలోపే టార్చ్ వెలుగులో ఒక నీడ కదులుతున్నట్టు అనిపించింది. భయంతో పైన కారిడార్లో ఉన్న చిన్న తలుపు తెరవగానే లోపల ఒక పాత నర్సరీ కనిపించింది. ఆ గదిలో ఒక పాత కుర్చీ, ఆ గోడలపై చిన్నపిల్లల చేతి ముద్రలు ఉన్నాయి. ఈతన్ వాటిని ఫోటోలు తీయగానే అక్కడ ఉన్న చైర్ ఊగడం ప్రారంభించింది. అతను టార్చ్ వెలుగులో చూస్తూ ఉన్నాడు. ఆ చైర్ కదలడం ఆగగానే ఒక ఒక చిన్నపిల్లల నవ్వు ఎక్కడో దూరం నుంచి వినిపించింది. ఆ గదిలో ఉండలేక ఈతన్ బయటకు రావాలని చూశాడు. కానీ అతను వచ్చిన కారిడార్ మార్గం తప్పిపోయినట్టు అనిపించింది. అక్కడే ఉన్న చిన్న మెట్లదారి ద్వారా బేస్మెంట్కి చేరుకున్నాడు. అక్కడ అంతా చీకటిగా ఉంది. ఒక మంత్రాలతో ఉన్న రేఖ కొవ్వొత్తులతో తగలబడినట్టు ఉంది. వెనుక వేగంగా కొన్ని శబ్దాలు వినిపించాయి. ఎదురుగా ఎముకలతో ఎవరో ఆకారం కను కదులుతున్నట్టు ఉంది. ఈతన్ తన ప్రాణాలను పట్టుకొని పైకి పరిగెత్తాడు. ఇక ఆ మ్యాన్షన్లోని గోడలు చీకటి గర్భంలో మూలుగుతున్నాయి. అక్కడే ఉన్న లాంతరు దీపం కిందపడి పగిలిపోయింది. ఈతన్ తలుపు తీయాలని ప్రయత్నిస్తే అది లాక్ అయ్యింది. మరోవైపు టార్చ్ పనిచేయట్లేదు. ఒక్కసారిగా అతను లాన్లో ఉన్న కిటికీ ద్వారా గట్టిగా బయటికి విసిరివేయబడ్డాడు. జోరుగా పడుతున్న వర్షంలో రక్తపు మడుగుల్లో బయటపడ్డాడు ఈతన్. మ్యాన్షన్ని చూడగానే అందులో ఎవరో అతన్ని దగ్గరగా గమనిస్తున్నట్టు, ఏవో కళ్ళు అతన్ని చూస్తున్నట్టు ఉంది. ప్రాణాలతో బయటపడ్డా అనుకొని అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడకుండా అదే రాత్రి తిరిగి తన ఫ్లాట్కి వచ్చేశాడు ఈతన్. ఈతన్ పూర్తిగా కోలుకొని కొన్ని రోజుల తర్వాత మ్యాన్షన్లో అతను తీసిన ఫొటోస్ని కడిగి వాటిని గమనించసాగాడు. ప్రతి ఫోటోలో ఒక అమ్మాయి తనను దీనంగా చూస్తున్నట్టు ఉంది. లాస్ట్ ఫోటోలో ఆ అమ్మాయి ముఖం చాలా దగ్గరగా కనిపించింది. అందులో ఆమె నుదుటి మీద నువ్వు తప్పించుకోలేవు అని రాసి ఉంది. అప్పుడే సడన్గా తన ఇంట్లో లైట్స్ బ్లింక్ అయ్యి కరెంటు పోయింది. ఒక్కసారిగా ఏవో చేతులు ఈతన్ని చీకటి గదిలోకి లాక్కొని వెళ్ళిపోయాయి.